ఇది మన యాస, మన భాష, మన FM Akashvani Adilabad 100.2 మనస్సు నిండా. మనిషి శారీరక మానసిక ఎదుగుదలకు, మానసికంగా శారీరకంగా సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండడానికి పోషకాహారం ఎంతో ప్రాముఖ్యతనిస్తుంది. ఈ పోషకాహార లోపం వల్ల ఎన్నో రుగ్మతలకు మనిషి గురవుతారు. ముఖ్యంగా పిల్లలు పోషకాహార లోపానికి ఎక్కువ గురవుతుంటారు. వాళ్ళ చదువు కూడా కొంత వెనుకబడే అవకాశం ఉంది ఈ కారణంగా. అయితే ఇలాంటి తిండితో మనం శీర్షికన ఇప్పుడు విందాం పోషకాహారం ప్రాముఖ్యత. ఈ అంశం గురించి మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం పోషకాహార శాస్త్రవేత్త డాక్టర్ జి ప్రియా సుగంధితో ముచ్చట. వారితో ముచ్చట పెడుతున్నారు కె లెనిన్.
ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. మరి అలాంటి మహాభాగ్యం కలగాలంటే మంచి ఆహారం, పోషకాహారం తీసుకోవాల్సి ఉంటుంది. అలాంటి పోషకాహారం పైన అవగాహన కల్పించడం కోసం ప్రతి సంవత్సరం సెప్టెంబర్లో పోషకాహార వారోత్సవాల్ని నిర్వహిస్తూ మనం తీసుకోవాల్సిన ఆహారం పైన అవగాహన కల్పిస్తూ ఉంటారు. మరి అలాంటి పోషకాహార వారోత్సవాల ఉద్దేశం ఏంటి? అసలు పోషకాహారం అంటే ఏమి? ఎలాంటి ఆహారాన్ని మనం సమతుల్య ఆహారం అంటాం? ఈ వివరాలన్నింటినీ మనతో పంచుకునేందుకు మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం పోషకాహార శాస్త్రవేత్త డాక్టర్ జి ప్రియ సుగంధి గారు ఇప్పుడు మనతో ఉన్నారు. ఆ వివరాలు వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం ప్రియ సుగంధి గారు.
నమస్కారం అండి.
ముందుగా ఈ పోషకాహారం గురించి చెప్పండి. ఆ తర్వాత మనం ఈ పోషకాహార వారోత్సవాలను గురించి మాట్లాడుకుందాం. అసలు ఈ సమతుల ఆహారం అన్న పదాన్ని బాగా మనం వాడుతూ ఉంటాం కదా, అసలు సమతుల ఆహారం అంటే ఏమిటి?
సమతుల్య ఆహారము అని అంటే అన్నీ సమానంగా ఉండాలి. అంటే సమానంగా అంటే వాటిలో నుండి వచ్చే పోషక విలువలు అనేవి మనకి అవసరమైన వాటితో సమానంగా ఉన్నప్పుడు దానివలన మనకి వచ్చే శక్తి కానీ, మాంసకృతులు కానీ, విటమిన్లు కానీ మన శరీరానికి సరిగ్గా సరిపోతాయి అన్నమాట. అయితే ప్రతి వ్యక్తికి చిన్నపిల్లల నుండి పెద్దవారి వరకు, అలాగే కొన్ని వల్నరబుల్ గ్రూప్స్ అంటే బలహీనమైన వర్గాలు, మహిళలు, ఈ గర్భిణీ స్త్రీలు, బాలింతలు, వృద్ధులు, వీరికి కూడా కావలసిన పోషక పదార్థాలు ఇన్ని అవసరము. వారి యొక్క చేసే పనిని బట్టి, చేసే పని విధానాన్ని బట్టి కూడా పోషక విలువలు అనేవి వారు కలిగి ఉండాలి. వాటికి తగ్గట్టుగా మనం అందించే ఆహార పదార్థాలనే పోషకాహారము అని అంటారు. ఆ పోషకాహారాన్ని మనం సమతుల్యంగా తీసుకోవాల్సి ఉంటుంది. సమతుల్యంగా అంటే దాంట్లో సమతుల్య ఆహారం అంటే ముఖ్యంగా బ్యాలెన్స్డ్ డైట్లో అన్ని పదార్థాలు ఉంటాయన్నమాట. ఇది తీసుకోను, అది ఇష్టం లేదు, అది వద్దు అలా అనడానికి లేకుండా మనకి శక్తి కావాలంటే మనం అన్నం తింటున్నాము. అన్నం బదులు కొంతమంది గోధుమలు రోటీలు రూపంలో తింటూ ఉంటారు. అదేవిధంగా కొన్ని ప్లేసెస్లో బార్లీ కానీ ఇంకా దుంపలు కానీ ఆ విధంగా తింటూ ఉంటారు. ఏదైనప్పటికీ శక్తి అనేది మనకి ఒక పర్సన్ని బట్టి, అంటే ఒక వయసులను బట్టి వారికి కావలసిన శక్తి అందించాల్సి ఉంటుంది. అదేవిధంగా మాంసకృతులు కూడా, మాంసకృతులు శక్తి ఇచ్చే ధాన్యాలు లేదా చిరుధాన్యాలు ఒకటి. ఇంకా ఇందులో ముఖ్యంగా 5 రకాలు ఉంటాయండి సమతుల్య ఆహారంలో. ఒకటేమో ధాన్యాలు, చిరుధాన్యాలు ఉంటాయి. రెండవది వచ్చేసి మాంసకృతులు. మాంసకృతులు కలుగజేసేవి అంటే అవి ఎక్కువగా బాడీ బిల్డింగ్కి ఉపయోగపడతాయి అన్నమాట. మనిషి ఎదుగుదలలోనూ అదేవిధంగా శక్తితో పాటు ఎక్కువగా బాడీ ఎదుగుదలకు, అదేవిధంగా లోపల పనిచేసే జీర్ణక్రియ సంబంధించిన క్రియలకు, శరీరంలో జరిగే క్రియలకు అవి ఉపయోగపడుతూ ఉంటాయి. మూడవది ఏమంటే పాలు, పాలు పదార్థాలు. పాలు పదార్థాలు ఎందుకంటే దానివల్ల వచ్చే కాల్షియమే కాకుండా అలాగే మాంసకృతులు కూడా ఉంటాయి, అవి కూడా ఇంక్లూడ్ చేయడం జరిగింది. నాలుగోది విటమిన్లు. విటమిన్లు దేని నుండి వస్తాయి? వెజిటేబుల్స్, కూరగాయలు, ఆకుకూరలు, ఇవి కూడా మనం ఎక్కువగా ఇంక్లూడ్ చేసుకోవాలని ఉంటుంది. ఇంకా ఐదవది కొవ్వు పదార్థాలు ఉంటాయి అన్నమాట. కొవ్వు పదార్థాలు, స్వీట్స్ అనేవి తక్కువగా తినాల్సి ఉంటుంది. సో అందులో క్రొవ్వు పదార్థాలు అని ఉన్నాయి. సో ఈ 5 రకాలని సమతుల్య ఆహారం అంటారు. ఇదే పౌష్టికాహారం. పౌష్టికాహారం అనేది అందరికీ ఉన్నప్పుడే ఆ మనిషి మంచిగా ఎదిగి చక్కటి తీరు కానీ, అలాగే వ్యాధుల్ని ముఖ్యంగా నివారించడానికి ఆ వ్యక్తిలో వ్యాధి నిరోధక శక్తి ఎక్కువగా ఉంటుంది అన్నమాట.
అంటే వ్యాధి నిరోధక శక్తిని పెంపొందించడంతో పాటు మంచి ఆరోగ్యంగా ఉండాలి అంటే ఈ 5 రకాల ఆహార పదార్థాల్ని తీసుకోవాలి అని చెప్తున్నారు కదా. ఇదే వీటినే పోషకాహారం అని, సమతుల్య ఆహారం అని అంటామంటున్నారు కదా. ముందుగా ఈ మాంసకృతుల గురించి మాట్లాడుకుందాం. అసలు ఈ మాంసకృతులు ఏ ఏ ఆహారంలో దొరుకుతుంది, మనం ఎంతవరకు ఈ మాంసకృతుల్ని పొందాలి?
మాంసకృతులు అని అంటే అది ప్రోటీన్స్ అని అంటారు. ప్రోటీన్స్, ఈ మాంసకృతులు అనేవి ముఖ్యంగా వెజిటేరియన్స్కి, నాన్ వెజిటేరియన్స్కి వేరే వేరుగా ఉంటాయి. నాన్ వెజిటేరియన్ అంటే చికెన్, మటన్ అవి మాంసాహారం తినేవారికి చాలా త్వరగా వచ్చేస్తుంది. అదే వెజిటేరియన్స్ అంటే ఎవరైతే శాకాహారులు ఉంటారో శాకాహారులకి కొంచెం తెలియాలి వాళ్ళకి, ఆకుల్లో కానీ కూరగాయల్లో కానీ మాంసకృతులు ఉండవు, కానీ అది చాలా నెగ్లిజిబుల్ ఉన్నా సరే చాలా తక్కువ స్థాయిలో ఉంటాయి. అవి మనకి పనికొచ్చే అంతగా అంత అమౌంట్లో ఉండవు అన్నమాట. అందుకనే ఏం చేయాలంటే పప్పులు లేదా ఇవి పల్సెస్ అని అంటారు, వాటిని ఎక్కువగా తీసుకోవడం వల్ల మాంసకృతులు వస్తాయి. శాకాహారుల్లో అయితే మనకి పప్పులు, పప్పు ధాన్యాల ద్వారా వాళ్ళకి మాంసకృతులు వస్తాయి. అదేవిధంగా పప్పులు, అదేవిధంగా పప్పు దినుసులు అంటారు కదా, కూరగాయల్లో ఉండే చిక్కుళ్ళు, ఇంకా అందులో కూడా పల్సెస్ ఉంటాయి. పల్సెస్ వాటి వలన ఎక్కువగా మాంసకృతులు వస్తాయి. పల్సెస్ అంటే ఇప్పుడు అందులో చిక్కుల్లో ఉండే గింజలు ఉంటాయి, ఆ గింజల్లో మాంసకృతులు ఉంటాయి. మళ్ళీ రాజ్మా, చనా, పెద్దది చనా ఉంటుంది, చిన్న శనగలు ఉంటాయి, వాటి ద్వారా కూడా వారికి మాంసకృతులు వస్తాయి. ఇంకా ఆకుకూరలు అనేవి తక్కువగా ఉంటాయి, అలాగే కూరగాయల్లో కూడా తక్కువగా ఉంటుంది మాంసకృతులు. ఇంకా మాంసాహారంలోకి వస్తే కనుక చికెన్ కానీ, ఎగ్ వైట్ కానీ, మటన్, ఇంకా మిగిలిన ఆ యొక్క ఎర్ర మాంసం అని అంటారు కదా, ఈ సముద్రం మటను, ఇంకా సీ ఫుడ్, వాటి వలన కూడా మాంసకృతులు ఎక్కువగా వస్తాయి. మాంసకృతులు మనం ఏ విధంగా తీసుకోవాలి అని అంటే ఒక వ్యక్తి ఉన్న బరువును బట్టి మాంసకృతులు తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆ వ్యక్తి నార్మల్ వెయిట్ అయ్యి ఉండాలి, అంటే normal BMI, normal body mass ఇండెక్స్ని కలిగి ఉండాలి. ఆ వ్యక్తి నార్మల్ కిందకి వస్తాడు. అయితే ఒక వ్యక్తికి ఉదాహరణకి 50 కేజీల బరువు ఉన్నారనుకోండి, 50 కేజీలు అంటే ప్రతి కేజీకి 1 గ్రాము చొప్పున మాంసకృతులు మనం తినాల్సి ఉంటుంది. అంటే 50 గ్రాముల ప్రోటీన్, 50 గ్రాముల మాంసకృతులు మనం తిన్నప్పుడు ఆ రోజుకి సరిపడా బాడీ బిల్డింగ్ కానీ, లోపల జరిగే ఆ యొక్క క్రియలు, రసాయనిక చర్యలకి కానీ సరిపోతుంది. సో ఒక వ్యక్తి 80 లేదా 90 కేజీలు ఉన్నాడంటే, అతని హైట్ కన్నా ఎక్కువ బరువు ఉన్నాడు అని అంటే 80 కేజీలు 80 గ్రాముల ప్రోటీన్ ఇవ్వాలని ఉద్దేశం కాదు. ముఖ్యంగా అతను బాడీ వెయిట్ని తగ్గించుకున్న తర్వాత ఐడియల్ వెయిట్కి ఉండే బరువుకి తగ్గట్టు మాంసకృతులు ఉండాల్సి ఉంటుంది. అంటే ప్రతి ఒక్క కేజీకి 1 గ్రాము ప్రోటీన్ ముఖ్యంగా అవసరం. దానివల్ల మనకి సరైన రసాయన చర్యలు జరగడమే కాకుండా మన బాడీ కూడా మెయింటైన్ అవుతూ ఉంటుంది అన్నమాట. ఇంకా ఈ మాంసకృతుల్లో చూస్తే ఉపవాసాలు చేసేటప్పుడు ఆ యొక్క మాంసకృతులు తగ్గిపోతూ ఉంటాయి. ఉపవాసం చేసినప్పుడు ఏంటంటే ప్రోటీన్స్ మన చేతుల నుండి కానీ లోపల క్రొవ్వు తర్వాత వాటి నుండి క్యాలరీస్ వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. సో వాటిని మరలా రీగెయిన్ చేయాలి అని అంటే మాంసకృతులు మనం అధికంగా తీసుకున్నా పర్వాలేదు, ఆ టైంలో మనం క్యాలరీస్ ఇచ్చే కార్బోహైడ్రేట్స్ని తగ్గించాల్సి ఉంటుంది.
అంటే ఇప్పుడు మాంసకృత్తులు ఎందులో పుష్కలంగా లభిస్తాయి, ఏ ఆహార పదార్థాల్లో లభిస్తాయి అనే దాని గురించి చెప్పారు కదా, అంటే ప్రోటీన్ల గురించి. ఇక విటమిన్ల గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు ఏ ఏ విటమిన్లు ఏ ఏ ఆహార పదార్థాల్లో పుష్కలంగా లభిస్తాయి, ఎలాంటి ఆహార పదార్థాల్ని మనం తీసుకోవాలి?
విటమిన్లు ఇంకా ఖనిజ లవణాలు ఇవి అనేవి కూడా చాలా ముఖ్యమైనవి. మనం తినే ఆహారం ఎక్కువగా ఈ భారతదేశంలో మన ప్రాంతాల్లో తినే ఆహారాల్లో ఎక్కువగా ఉండేది శక్తినిచ్చే ఆహారం. అంటే ఆ బియ్యం అన్నంలాగా వండుకొని ఎక్కువగా తింటాం. మన ప్లేట్ చూస్తే కనుక అన్నమే ఎక్కువగా ఉంటుంది కూర కన్నా. అయితే గోధుమ చపాతీలు అవే ఎక్కువగా ఉంటాయి కూర కన్నా. అలా కాకుండా ఉల్టా ఉంటే, అంటే కూర ఎక్కువగా ఉండి అన్నం తక్కువగా ఉంటే అవే విటమిన్లకి ఎక్కువగా కారణమవుతాయి. అంటే విటమిన్లు, ఖనిజ లవణాలు, విటమిన్లు లేదా మినరల్స్ అనే వాటిని ఖనిజ లవణాలు అంటారు. వాటిని ఎక్కువగా పొందాలి అని అంటే కనుక మనకి తప్పకుండా కాయగూరలు తినొచ్చు, అంటే కూరలాగా చేసుకుని ఎక్కువ క్వాంటిటీస్లో తినాలి. అదేవిధంగా ఫ్రూట్స్, పళ్ళు కూడా చాలా తక్కువ మంది తక్కువ సంఖ్యలో తింటూ ఉంటారు, తక్కువ మోతాదుల్లో తింటూ ఉంటారు. సో వాటిని ఎక్కువగా తినడం వల్ల తప్పకుండా విటమిన్లు, ఖనిజ లవణాలు వస్తాయి. అవి ఎందుకు అని అంటే మన బాడీలో వచ్చే వ్యాధుల్ని నివారించడానికి ఇవి కూడా చాలా ఎక్కువగా ఉపయోగపడుతూ ఉంటాయి. అందుకనే కదా మనకి ఏమైనా వ్యాధులు వచ్చినప్పుడు ముఖ్యంగా పండ్ల రసాలు ఇస్తూ ఉంటారు, లేదు అంటే కూరగాయలు పెడుతూ ఉంటారు. సో వీటి వల్ల ఎక్కువగా వ్యాధుల్ని నివారించవచ్చు. అందుకనే మీకు విటమిన్లు, ఖనిజ లవణాలు కావాలి అంటే తప్పకుండా కూరగాయలు ఎక్కువగా తినాలి, అలాగే పండ్లు తినాలి.
ఇక అయితే ఇప్పుడు కొవ్వు పదార్థాల గురించి మాట్లాడుకుందాం. ఏ ఏ రకాల కొవ్వు పదార్థాలని ఏ ఏ మోతాదుల్లో మనం తీసుకుంటే బాగుంటుంది? అంటే కొవ్వు పరిమితి ఎంత మనకు ఆరోగ్యానికి మేలు చేసేది? ఎందుకంటే ఎక్కువ కొవ్వు పదార్థాలు కూడా తీసుకోవద్దు అంటుంటారు కదా. అయితే ఎంతవరకు మనకు పరిమితి ఉంది, ఎంతవరకు మనం కొవ్వు పదార్థాలు తీసుకోవచ్చు? ముఖ్యంగా కొవ్వు పదార్థాలు ఏమేమి ఉన్నాయి, వాటి వల్ల కలిగే ప్రయోజనాలు ఏమున్నాయి, వాటి గురించి చెప్పండి.
క్రొవ్వు పదార్థాలు అని అంటే నూనెలు మనం ప్రతిరోజు వాడే నూనె పదార్థాలు ఏదైనప్పటికీ క్రొవ్వు పదార్థాల్లోకే వస్తాయి. అయితే ఈ నూనెలు అనేది మనం వాడే వంటకాలను బట్టి ఉంటుంది. ఇప్పుడు కొంతమంది ఫ్రైస్ చేసుకుంటూ ఉంటారు, లేదంటే కొంతమంది కొంచెమే వేసుకొని కూరలు వండుతారు. వాటి వలన మనకి మన శరీరానికి అందించే నూనెలు ఎక్కువగా ఉండొచ్చు, తక్కువగా ఉండొచ్చు. సో ఎక్కువగా తీసుకోవడం వలన ఏమవుతుందంటే మనకు కావాల్సిన మోతాదు కన్నా ఎక్కువగా తీసుకోవడం వలన ఓవర్ వెయిట్, ఒబేసిటీ, ఊబకాయము వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. అదే కనుక క్రొవ్వు పదార్థాలు తగ్గించి మనం తీసుకున్నప్పుడు నార్మల్ వెయిట్ని మనం మెయింటైన్ చేయొచ్చు. అదేవిధంగా బాడీ మాస్ ఇండెక్స్ అనేది, అంటే మన బాడీ కరెక్ట్గా ఉన్నదా లేదా అనే దిక్సూచి కరెక్ట్గా చూపిస్తుంది అన్నమాట. అంటే నార్మల్గా ఉంటుంది, అది ఎక్కువగా ఉండదు, తక్కువగా ఉండదు. అటువంటి వ్యక్తులకి వ్యాధులు వచ్చే ఛాన్సెస్ చాలా తక్కువగా ఉంటాయి. అయితే ఈ క్రొవ్వు పదార్థాలు, నూనె ఒక పర్సన్కి, ఒక వ్యక్తికి నూనె అనేది 10 ml, 10 ml సరిపోతుంది. అయితే మనమేమో ఎక్కువగా వాడుతూ ఉంటాము. సో ఆ నూనె బదులు కొంతమంది బటర్ వాడతారు. పాశ్చాత్య దేశాల్లో అయితే బటర్ వాడుతూ ఉంటారు. ఆ బటర్లో కూడా 10 గ్రామ్స్ అలాంటివి అంతవరకు తీసుకుంటే సరిపోతుంది. అది ఒక రోజుకి మనం ఒక కనీసం ఒక 50 ml లేదా 100 ml అలా మోతాదు ఎక్కువైపోవడం వలన ఊబకాయం వస్తుందన్నమాట. అందుకని క్రొవ్వు పదార్థాలు అనేవి ఫుడ్ పిరమిడ్ అనే ఆ యొక్క త్రిభుజాకారంలో ఉండే ఆహారపు నిచ్చెనను చూస్తే గనక మనకి ఒక త్రిభుజాకారం ఏ విధంగా ఉంటుందో ఆ త్రిభుజాకారంలో పైన టిప్ వచ్చేసి సన్నగా ఉంటుంది. ఆ సన్నగా ఉండే షెల్ఫ్, అది ఒక షెల్ఫ్ లాగా మనం ఊహించుకుంటే కనుక ఆ పైన పెట్టే క్రొవ్వు పదార్థాలు అంత తక్కువ మోతాదులో ఉండాలని సూచిస్తుంది ఆ క్రొవ్వు పిరమిడ్. మనకి మామూలుగా ఈజిప్ట్ పిరమిడ్స్ని చూసినప్పుడు ఏ విధంగా పిరమిడ్ ఉంటుందో అదేవిధంగా ఆహార పిరమిడ్ని కూడా ఆ విధంగా సూచిస్తూ ఉన్నారు. చార్ట్లో కానీ ఎక్కడైనా చూస్తే కనుక ఆహార పిరమిడ్ చూస్తాము. సో కింద బాటమ్ లెవెల్ వచ్చేసి బ్రాడ్గా ఉంటుంది, పెద్దగా ఉంటుంది. ఆ బ్రాడ్గా ఉన్న దాంట్లో మనం ఎక్కువగా శక్తి కావాలి కనుక మనకు చిరుధాన్యాలు లేదా ధాన్యాలు ఎక్కువగా తినాలి. ఇప్పుడు దానివల్ల కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా వస్తాయి, పిండి పదార్థాల వల్ల మనకి శక్తి ఎక్కువ వస్తుంది. దాని తర్వాత స్టెప్ వచ్చేసి కూరగాయలు, అంటే కూరగాయలు ఎక్కువగా మోతాదులో ఉండాలి. అందుకనే ఆ యొక్క బ్రాడ్ ఏరియా కూడా కొంచెం ఉంటుంది, కొద్దిగా ఎక్కువగానే ఉంటుంది. అయితే అది కూడా ఎక్కువగా తీసుకోవాలి. అంటే ఎంత బ్రాడ్ ఏరియా ఉంటే అంత ఎక్కువగా మనం ఆహార పదార్థాలు తీసుకోవాలని అర్థం. దాని తర్వాతది పాలు పదార్థాలు, ఆ తర్వాత ఈ యొక్క క్రొవ్వు పదార్థాలు. అంటే క్రొవ్వు పదార్థాలు అని ఎందుకు చెప్తున్నా అంటే మళ్ళీ కొంతమంది స్వీట్స్ కూడా తీసుకుంటూ ఉంటారు. ఆ స్వీట్స్లో కూడా నూనె ఉంటుంది లేదా నెయ్యి ఉంటుంది. అవి అనేవి చాలా లిమిటెడ్లో ఉండాలి అన్నమాట. అంటే ఎప్పుడో ఒక్కసారి, ఒక నెలకి ఒకసారి మామూలు వ్యక్తులు తీసుకుంటే అది మంచిదే. కానీ మరీ రోజు కాకుండా, అదే రోజు మనం వండే కూరల్లో ఒక 10 ml నుండి 20 ml maximum సరిపోతుంది. అంతకన్నా ఎక్కువగా ఉంటే కనుక మనం పరీక్షించుకోవాల్సి ఉంటుంది, ఎక్కువ తక్కువ తీసుకుంటున్నామా అని.
అయితే ఇప్పటి వరకు మాంసకృత్తులు, విటమిన్లు, కొవ్వు పదార్థాల గురించి సవివరంగా తెలియజేసి ఎవ్వెవి ఎంతెంత మోతాదు వరకు మనం తీసుకోవచ్చో దాని గురించి తెలియజేసిండ్రు. అయితే చివరగా చెప్పండి, అసలు ఈ పోషకాహార వారోత్సవాలు అనేటువంటి నిర్వహిస్తూ ఉంటారు కదా, మరి అసలు ఎందుకోసం వీటిని నిర్వహిస్తారు, దీని ఉద్దేశం గురించి చెప్తారా?
పోషకాహారాల వారోత్సవం ఎందుకు నిర్వహిస్తూ ఉంటున్నారు ప్రతి సంవత్సరము అంటే ప్రతి మనిషికి అవగాహన కల్పించడానికి, ముఖ్యంగా ప్రతి మన భారతదేశంలో ఉన్న ప్రతి వారికి పోషకాహారం అంటే ఏంటో తెలియాలి. పోషకాహారం తింటే మన ఆరోగ్యం చాలా బాగా మెయింటైన్ అవుతుంది, ప్రతి వ్యాధి నుండి మనం రక్షించబడవచ్చు అనే ఉద్దేశపూర్వకంతో ఇది నిర్వహిస్తున్నారు. అందరికీ మనం చెప్తూ ఉంటాము పోషకాహారం తినండి, పోషకాహారం తినండి. కొంతమందికైనా ఓకే పోషకాహారం ఈ రోజు నుండైనా స్టార్ట్ చేద్దామనే ఆలోచన వచ్చే విధంగా మనం అవగాహన కల్పిస్తూ ఉండడం వల్ల అనేక మంది వాటి ఈ రోజుల్లో కూడా మనం చూస్తూ ఉన్నాం, అనేక మంది మంచి డైట్ తీసుకోవడానికి ప్రయత్నిస్తారు. కొన్ని పరిస్థితుల్లో వాళ్ళు అవాయిడ్ చేయలేని పరిస్థితుల్లో అవి ఎక్కువ తీసుకుంటున్నప్పటికీ తర్వాత మెయింటైన్ చేస్తూ ఉంటున్నారు అన్నమాట. అయితే ఈ ముఖ్యంగా ప్రతి ఒక్కరికి బ్యాలెన్స్డ్ డైట్ అంటే సమతుల్య ఆహారం తీసుకోవాలి. ఆ సమతుల్య ఆహారంలో పోషకాలు పుష్కలంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ వారాన్ని నిర్వహించడం జరుగుతున్నది.
చాలా సంతోషం ప్రియా సుగంధి గారు. ముఖ్యంగా సమతుల్య ఆహారం అంటే ఏమి, ఏ ఏ ఆహార పదార్థాల్లో ఏ ఏ పోషకాలు లభిస్తాయి, ఎంత మోతాదు వరకు మనం ఆ ఆహార పదార్థాలని తీసుకోవాలి అని వివరిస్తూనే ఈ పోషకాహార వారోత్సవాల ఉద్దేశాన్ని గురించి కూడా తెలియజేసిండ్రు. అందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం అండి.
తిండితో మనం శీర్షికన పోషకాహారం ప్రాముఖ్యత ఈ అంశం గురించి మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం పోషకాహార శాస్త్రవేత్త డాక్టర్ జి ప్రియా సుగంధితో ముచ్చటది. వారితో ముచ్చట పెట్టినరు కె.లెనిన్. Akashvani Adilabad 100.2 మనస్సు నిండా.